ఉత్తరప్రదేశ్లో ఇద్దరు వేర్వేరు ఉన్నతాధికారులు వేర్వేరు కారణాలతో రాజీ రాజీనామా చేయాల్సి వచ్చింది. ఎందుకు రాజీనామా చేశారు అనేది పక్కన పెడితే అసలు గొడవ ఏం జరిగిందో చూద్దాం. ఫస్ట్ జనవరి పద్దెనిమిదిన శంకరాచార్య అవిముక్తేశ్వరానంద ప్రయాగరాజ్లో మహామేళ ఈ మాఘమేళాకి వెళ్ళారు. అక్కడ ఆయన్ని లోపలికి వెళ్ళనివ్వకుండా పోలీసులు అడ్డగించారు. అడ్డగించడంతో ఆయన కోపంతో సీఎం Yogi Adityanath మీద తీవ్ర విమర్శలు గుప్పించారు. ఇమీడియట్గా ఎవరైతే ఉన్నతాధికారి ఒకరు ఉన్నారో ఆ అయోధ్యలకు సంబంధించినటువంటి డిప్యూటీ కమిషనర్ ప్రశాంత్ కుమార్ సింగ్, ఈయన కన్నీళ్లతో బాధపడుతూ, మా సీఎం Yogi Adityanath గారు చాలా మంచివాళ్ళు, మీరు ఆయన మీద ఇలాంటి తీవ్ర విమర్శలు చేయడం నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పి రాజీనామా చేశారు. ఇకపోతే ఇంకొక ఉన్నతాధికారి, ఈయన district Bareilly district magistrate Alankar Agnihotri గారు. ఈయన పురోహితులకు పండితులకు విలువ లేకుండా పోయింది, వాళ్ళని అవమానిస్తున్నారు, ఈ అవమానాన్ని నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పి ఆయన రాజీనామా చేయడం జరిగింది. ఇక్కడ ఒకడేమో ఆధ్యాత్మికత మీద, ఒకడేమో రాజకీయం మీద ఫోకస్ చేసి కా ఈ కారణాలతో ఇద్దరు రాజీనామా చేయడం జరిగింది. ఇది కేవలం డ్రామా అని చెప్పి శంకరాచార్య చెప్తున్నారు. అయితే ఇది డ్రామానా ఇంకోటని పక్కన పెడితే ఈ రెండు రాజీనామాలు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సీఎంకి కొత్త చిక్కులు తెచ్చిపెట్టేలా ఉన్నాయని చెప్పి విశ్లేషకులు చెప్తున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.